మౌనంగానే ఎదగమని మొక్కని చెబుతుంది ఎదిగిన కొద్దీ ఓదగమని అర్థమందులో ఉంది మౌనంగానే ఎదగమని మొక్కని చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమనీ అర్థమందులో ఉంది అపజయాలు చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది దూరమెంతు ఉందని దిగులు పడుకునేస్తమా దరికి చేచ్చు దారులు కూడా ఉన్నాయిగా భారమెంతో ఉందని బాధపడకునేస్తమా బాధ వెంట నౌల పంట ఉంటుందిగా సాగరమధనం మొదలవగానే విషమే వచ్చింది విసుగే చందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలచుకుంటే సాధ్యమిది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమనీ అర్థమందులో ఉంది చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో పిడికి లేబిగించగా చేతి గీత మార్చుకో మార్చలేని గమనించుకో తోచినట్లుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు ನೀತಲರಾತನು ನುವೇರಾಲಿ ನೀ ಧೈರ್ಯಾನ್ನ ದರ್ಶಿಸಿ ದೈವಾಲೆ ತಲದ నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది